మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే అండి ధనుసు రాశి వారి ఫలితాలు ఏది ఈ అక్టోబర్ మాసంలో ధనుస్సు రాశి అంటే మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వర్సులో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢలో ఒక పాదంలో పుట్టిన వాళ్ళందరూ ధనుస్సు రాశి కింద వస్తారు అలాగే నవంబర్ ఇరవై మూడు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి మధ్య పుట్టిన వారు కూడా ధనుసు రాశికి వస్తారు సరే కొంత మోర్ దాంట్లో చెప్తున్నారు ధనుస్సు రాశి వారి జాతకులకి ఏంటంటే అక్టోబర్ మాసంలో ఒక పరివర్తన మాసంగా ఉపయోగపడుతుంది ఎటువంటి ముఖ్యమైన సంఘటనలు ఈ మాసంలో కనిపిస్తాయి నిరాడంబరమైన స్వభావాన్ని చూసి మోసపోకండి ప్రతి గొప్ప విషయం వెనకాల లెక్కలైన చిన్న చిన్న విషయాలు ఉంటాయి జాగ్రత్తగా పట్టించుకోండి సూక్ష్మ విషయాలను జాగ్రత్తగా గమనించండి మిమ్మల్ని బాహ్య ప్రపంచంలో పెద్ద పెద్ద సంఘటన నుండి అంతర్గత ప్రపంచంలో చిన్న చిన్న అద్భుతాల వైపు నడిపించే విషయాలు అలాగే ఉంటాయి అలాగే చిన్న విషయాలను గమనిస్తూ వాటిని ఆస్వాదించే సామర్థ్యము ఉజ్వల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది కీన్ అబ్జర్వేషన్ ఈజ్ నీడ్ ప్రతిదాని పైన ముసుగుని గమనించండి లిఫ్టింగ్ ది వీరని లాలో ఒకటి ఉంది తీసి లోపల ఏముందో చూడండి మీ భవిష్యత్తు విజయాలకి ఇది గట్టి పునాది అలాగే ధనుసు రాశి వారికి వృత్తి మరియు ఉద్యోగ జీవితం విజయం మీకు అందుబాటులోనే ఉంటుంది ఎప్పుడూ కూడా మీ పరిస్థితులను బట్టి విభిన్న రూపాల్లోకి వ్యక్తమవుతూ ఉంటుంది కానీ మీరు చేసే పునాదులు చాలా బలంగా ఉంటాయి కొంతమంది ధనుసు రాశి వారికి ఒక పెద్ద ప్రాజెక్టును విజయవంతంగా అభివృద్ధి చేయడంతో ముగుస్తుంది తుది ఫలితాలు ఆర్థికంగా అంత లాభదాయకంగా లేకపోయినా దాన్ని పూర్తి చేయటం వల్ల కలిగే ఆత్మ మీకు మంచికి కొనిస్తుంది అలాగే మరికొందరికి ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నవారికి ఇది ఒక ఉత్తేజమైన మైలురాయి వంటి మాసంగా సూచిస్తుంది వ్యాపారాన్ని విస్తరించడము కొన్ని సేవలను ప్రారంభించటము కొన్ని కొత్త కార్యక్రమాలని పునాదులు వేయటం కూడా ఈ ఎలా జరుగుతుంది అలాగే భవిష్యత్తు వృద్ధికి విత్తనాలు నాడుతున్నారన్నమాట ఈ నెలలో మీరు మీ ఆలోచనలను పంచుకోండి కొత్త ప్రాజెక్టుల కోసం కొంచెం చొరవ చేయించండి సహకారం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది సహాయాన్ని అంగీకరించే విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఆఫర్ ఎంత ఉదారంగా అనిపించినా ఒక్కసారి కంపారిజన్ చేసుకొని యాక్సెప్ట్ చేయండి అలాగే ప్రతి ఒక్కరి వెనక ఒక ఉద్దేశం ఉన్నది అది చెడ మంచ గమనించుకోండి కొన్ని షరతులు స్వార్థ ప్రయోజనాలు దాగి ఉంటాయి అది గమనించుకోండి మీ అంతరదృష్టి చెప్పేది ఆత్మసాక్షి చెప్పేది వినండి అలాగే భవిష్యత్తులో వారు ఏమి ఆశిస్తూ మీ దగ్గర ఈ ప్రపోజల్ పెట్టారనేది గమనించండి ఒక ఆఫర్ నమ్మసక్యంగా లేనంత మంచిగా అనిపిస్తే దాని వెనక ఉన్న వాస్తవాలను ఖచ్చితంగా తెలుసుకుని మాత్రమే నిర్ణయం చెప్పండి అది పూర్తిగా స్పష్టత రానంత వరకు జాగ్రత్తగా ఉండటం మంచిది తెలివిగా వ్యవహరించటము చిన్న జాగ్రత్త భవిష్యత్తులో పెద్ద సమస్య నుండి మిమ్మల్ని సునాయాసంగా బయట వేస్తుంది ఇప్పుడు ఆ జాగ్రత్త తీసుకోకపోతే తల్లకిందులు అయ్యే అవకాశం ఉంది అది గమనించుకోండి అలాగే ధనుస్సు రాసి తుంటికి తొడలకి కాలేయానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఎలా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి అలాగే మీ స్వేచ్ఛను ప్రేమించే స్వభావాన్ని బహిరంగ కార్యక్రమాల్లో మీకు అనువైనవి చూసుకోండి ఎక్కువగా అతిగా తినటం కానీ తాగటం వల్ల కానీ ప్రభావితం అవుతుంది కాబట్టి కాలేయాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అలాగే చిన్న విషయాలపై దృష్టి పెట్టడం అనేది మైండ్ఫుల్నెస్ వర్తమాన క్షణంలో పెద్ద పెద్ద సాహసాలకి ఇది చాలా కీలకమైన విషయంగా ఉంటుంది వృత్తిపరమైన విజయము అర్థవంతమైన సంబంధాలు ఆలోచనాత్మకమైన నిర్ణయాలు రాబోయే మార్గాలను సుగమం చేస్తాయి అలాగే ఈ కాలంలో సున్నితమైన కీలకమైన విషయం గురించి హార్ట్ టు హార్ట్ సంభాషణ చేయటం ప్రమాదకరంగా అనిపించవచ్చు మీ స్వచ్ఛతే ఎదుటి వారికి మీ వీక్ పాయింట్ని అందిస్తోంది అర్థం చేసుకున్నారనుకుంటాను ఆ లక్షణాలను మీకు బాగా ఉపయోగించుకునే విధంగా మార్చుకోండి అలాగే మీ మనసులో మిగిలిపోయిన సందేహాలను నివృత్తి చేసుకుంటున్నా అపార్థం చేసుకుంటున్నారనే భయం లేకుండా మీరు స్పష్టంగా నిలబడేటువంటి అవకాశం ఉన్నది ముఖ్యమైన సంభాషణను వాయిదా వేయవద్దు మీ బంధాన్ని మరింత బలపరచుకోవడానికి అది సద్వినియోగం చేసుకోండి మీ నిర్ణయ సామర్థ్యం ఇప్పుడు చాలా పదునుగా ఉంటుంది అలాగే కామన్ సెన్స్ ఇంగిత జ్ఞానం అంటారు కదా దాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు అది మీ ఆచరణాత్మక ఆలోచనలో జత కూడి ఉండాలి ఉదాహరణకు ఆర్థిక విషయాల గురించి చర్చిస్తుంటే వాస్తవ సంఖ్యలే మాత్రాన్ని ఇమాజినేటివ్ ఫిగర్స్ ఎప్పుడు ఉంచుకోబాకండి మీ తీర్పును ప్రభావితం చేయనివ్వకండి వాటిని మీ వ్యక్తిగత సంబంధాల్లో మీకు నిజంగా ఏది విలువైనది ఏది రియల్లీ వ్యాలిడ్ అనేది ఆచరణాత్మకంగా పట్ క్రిక్టికల్ థింకింగ్తో ముందుకు వెళ్ళండి ధనుస్సు రాసేవాడు సహజంగానే పెద్ద పెద్ద లక్ష్యాలను దృష్టిలో పెట్టుకుంటారు గొప్ప లక్ష్యాలను సుదూర ప్రయాణంలో ఉన్నతమైన తత్వశాస్త్రాన్ని మీరు ఆకర్షిస్తాయి కానీ ఈ క్రమంలో మీ కళ్ళ ముందు చిన్న చిన్న ఆనందాలు మిస్ అవుతున్నారు వాటిని దొరికిపుచ్చుకోండి సమీకరణాల్లో చేసేటప్పుడు చిన్న చిన్న విషయాలు మిస్ అయితే తల్లకిందులయ్యే అవకాశం ఉన్నది దాన్ని గమనించండి అలాగే ఒక మంచి స్నేహితులతో జరిపే నిరాడంబరమైన సంభాషణ మీరు చదివే ఒక మంచి పుస్తకము సాయంత్రం వేళ ఆకాశంలో కనిపించే వర్ణాలతో ఆనందాన్ని చక్కగా ఆస్వాదించండి మీ భవిష్యత్తు గురించిన ఆందోళన తగ్గిస్తుంది ఇది మరియు వర్తమానంలో స్థిరంగా ఉండేలా చేస్తుంది ఎప్పుడైతే మానసిక స్థిరత్వం వస్తుందో ప్రొడక్టివిటీ ఆలోచన మీలో పుడుతుంది అలాగే ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఈ నెలలో పాటించవలసిన నియమాలు ఏంటంటే చుట్టూ ఉన్న చిన్న చిన్న ఆనందాలను ఆస్వాదించండి వృత్తిపరంగా ప్రాత ప్రాజెక్టులను పూర్తి చేయడానికి కొత్త వాటికి పునాది వేయండి సహాయాన్ని స్వీకరించేటప్పుడు మీ అంతరదృష్టిని విచక్షణను ఉపయోగించండి అలాగే మీ భాగస్వామితో మనస్విప్పి నిజాయితీగా మాట్లాడుకోండి మీ నిర్ణయాలను మీరే తీసుకోండి మీ ఇంగిత కామన్ సెన్స్ ఇంగిత జ్ఞానాన్ని నమ్మండి ఇవి మీరు పాటించాల్సినవి అలాగే ఈ మాసంలో మీరు చేయకూడ పనులు ఏంటో చెప్పంటారా గుర్తుపెట్టుకోండి ఈ నెలలో ప్రాముఖ్యత లేనిదిగా ఉన్న దేన్ని కూడా కొట్టిపారేయద్దు అది ఇంకోసారి ఉపయోగపడుతుంది అలాగే మంచి ఉద్దేశంతో వచ్చే ప్రతి సహాయాన్ని గుడ్డిగా నమ్మద్దు జాగ్రత్త గమనించండి మీ బంధాలను ముఖ్యమైన సంభాషణను ఇప్పటికీ వాయిదా వేయద్దు ఇంపార్టెంట్ వాటిని అట్లాగే బయట వ్యక్తులతో అభిప్రాయాలతో మీ తీర్పుని గందరగోళ ఇవన్నీ ఖచ్చితంగా పాటించండి ఇవన్నీ పాటించినప్పుడు ఈ దీపావళి దసరా పండుగలు మీకు అద్భుతమైన కొత్త మిత్రుల్ని అందచేస్తుంది మీకు ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగిస్తుంది ఆ మిత్రులు రాక వల్ల మీ జీవితంలో ఒక అద్భుతమైన అనుభవము తాదాత్పద కలగబోతోంది కాబట్టి మీ అందరికీ కూడా చక్కగా ఈ మాసం శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు